అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024-25 విద్యా సంవత్సరంలో నూతనంగా ప్రవేశపెట్టిన 10th క్లాస్లోని Geography లెసన్స్ అనేవి వన్ బై వన్ డీటెయిల్డ్గా స్కూల్ టెక్స్ట్ బుక్ నుండే బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. ఇదే విధంగా మనము న్యూ బుక్స్కి సంబంధించి 10th క్లాస్లోని హిస్టరీ కంప్లీట్ చేసుకున్నాం, సివిక్స్ కంప్లీట్ చేసుకున్నాం, ఎకనామిక్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మన ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. అంతేకాకుండా ఈ న్యూ సోషల్ స్టడీస్ 10th క్లాస్కి సంబంధించి బుక్స్ కావాల్సిన వారు ఈ మైండ్ మ్యాపింగ్ బుక్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఉంది. ఇందులో 10th క్లాస్లో ఉన్న 4 సబ్జెక్టులకు సంబంధించి, అంటే జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, ఈ 4 సబ్జెక్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిదీ బిట్ మిస్ అవ్వకుండా మీకు అందించడం జరుగుతుంది. ఇది కలర్ ప్రింట్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మనం లెసన్స్ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదే విధంగా A3 సైజులో మీకు కలర్ ప్రింట్స్లో అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఈ నోట్స్ కావాల్సిన వారు తీసుకోండి. స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే బుక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మన దగ్గర content, methodology, perspectives in education, school assistant సంబంధించి సోషల్ స్టడీస్కి ఈ 3 విభాగాలలో బుక్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి నచ్చితే బుక్స్ తీసుకోండి. మన ఛానల్ ఫాలో అయితే టెక్స్ట్ బుక్ నుండి ప్రతిదీ కూడా బిట్ మిస్ అవ్వకుండా వీడియోల రూపంలో మీకు ప్లేలిస్ట్లో ఉచితంగానే అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలు కూడా మీకు ఈ రోజు నుండి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. జాగ్రఫీలోని ఫస్ట్ లెసను వనరులు మరియు అభివృద్ధి. ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఇక్కడ ముఖ్యంగా వనరు, ఇక్కడ వనరు అంటే ఏంటి అని చూసినట్లయితే పర్యావరణంలో లభించే ప్రతిదీ కూడా వనరుగానే చెప్పబడుతుంది. పర్యావరణంలో ఉన్న ప్రతిదీ కూడా వనరు అని చెప్పబడుతుంది. వనరు మానవ కార్యకలాపాలలో ఒక ప్రక్రియ. వనరు అనేది మానవ కార్యకలాపాలలో ఒక ప్రక్రియ. మన అవసరాలు తీర్చడానికి వనరులు అనేవి ఉపయోగపడతాయి. ఎందుకు ఉపయోగపడతాయి అంటే అవసరాలు తీరుస్తాయి. మానవులు స్వయంగా వనరులలో ముఖ్యమైన భాగం. మానవుడు స్వయంగా వనరులో ముఖ్యమైన భాగం. ఒక ప్రాంతం అభివృద్ధి పొందాలి అంటే వనరుల యొక్క లభ్యత అనేది తప్పనిసరిగా కావాలి. ఒక ప్రాంతం అభివృద్ధి పొందాలంటే వనరులు లభ్యత అనేది అవసరం.
అందుబాటులో ఉన్న వనరులను వస్తువులుగా మార్చే ప్రక్రియలో సంబంధాన్ని కలిగి ఉండేవి ఏంటి? వనరులను వస్తువులుగా మార్చే ప్రక్రియలో సంబంధాన్ని కలిగి ఉండేవి ప్రకృతి, సాంకేతిక పరిజ్ఞానము, సంస్థలు. ఇవన్నీ కూడా వనరును వస్తువుగా మార్చే ప్రక్రియలో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఇక్కడ సంస్థలు ఆర్థిక అభివృద్ధిని వేగవంతం చేయడానికి ఈ సంస్థలను మానవుడు సృష్టిస్తాడు. ఎందుకు సృష్టిస్తాడు అంటే ఆర్థిక అభివృద్ధిని వేగవంతం చేయడానికి సృష్టించడం జరుగుతుంది. ఇక్కడ వనరుల యొక్క వర్గీకరణ చూసినట్లయితే ముఖ్యంగా 4 రకాలుగా వర్గీకరించడం జరిగింది. పుట్టుక ఆధారంగా వర్గీకరణ, క్షీణత ఆధారంగా వర్గీకరణ, యాజమాన్యం ఆధారంగా వర్గీకరణ, అభివృద్ధి స్థితి ఆధారంగా వర్గీకరించడం జరిగింది ఈ వనరులను. ముఖ్యంగా పుట్టుక ఆధారంగా జీవ వనరులు, నిర్జీవ వనరులు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా క్షీణత ఆధారంగా పునరుత్పాదక వనరు, పునరుత్పాదకం కాని వనరు అని చెప్పబడుతుంది. అదేవిధంగా యాజమాన్యం ఆధారంగా వ్యక్తిగత, సామాజిక, జాతీయ, అంతర్జాతీయ వనరులుగా వర్గీకరించవచ్చు. యాజమాన్యం ఆధారంగా ఎన్ని రకాలు అంటే 4 రకాలు: వ్యక్తిగత వనరులు, సామాజిక వనరులు, జాతీయ వనరులు, అంతర్జాతీయ వనరులుగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి స్థితి ఆధారంగా 3 రకాలుగా వర్గీకరించడం జరిగింది. సంభావ్య వనరు, అభివృద్ధి చెందిన సరుకుకు సంబంధించిన వనరు, నిల్వల వనరు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సంభావ్య అంటే పనిచేయు శక్తి కలిగినవి అని అర్థం. సంభావ్య పనిచేయు శక్తి కలిగినవి అని అర్థాన్ని చెప్పవచ్చు. విచక్షణ రహితంగా దోపిడీ చేయడం వల్ల కలిగే పరిణామాలు ఏంటి అని చూస్తే భూగోళం వేడెక్కుతుంది. వనరులను విచక్షణారహితంగా దోపిడీ చేయడం వల్ల కలిగే పరిణామాలు: భూగోళము వేడెక్కుతుంది, ఓజోన్ పొర క్షీణిస్తుంది, పర్యావరణ కాలుష్యం అనేది సంభవిస్తుంది, భూక్షీణత. ఎందుకంటే వనరులను విచ్చలవిడిగా వినియోగించడం వల్ల, దోపిడీ చేయడం వల్ల కలిగే పరిణామాలు ఏంటి అంటే గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం. ఇది ఓజోన్ పొర క్షీణించడం, పర్యావరణం అనేది కాలుష్యం అవ్వడం, భూక్షీణత అనేది సంభవిస్తుంది వనరులను విచక్షణారహితంగా దోపిడీ చేయడం వల్ల. ఇక్కడ సుస్థిర అభివృద్ధి, సుస్థిర అస్తిత్వ అభివృద్ధి అనేది దీనిలో ఒక అంశం.
సుస్థిర అస్తిత్వ అభివృద్ధి అనేది సుస్థిర అభివృద్ధిలో ఒక అంశం. అంటే ఇక్కడ పర్యావరణానికి హాని కలగకుండా అభివృద్ధి అనేది జరగాలి. అభివృద్ధి జరగాలి, కానీ పర్యావరణానికి హాని కలగకుండా జరగాలి. వర్తమానంలో అభివృద్ధి భవిష్యత్ తరాల అవసరాలకు ప్రతిబంధకం కాకూడదు. ఈ అభివృద్ధి అనేది వర్తమాన కాలంలో ఉన్న భవిష్యత్ తరాలకు ప్రతిబంధకం కాకూడదు. దీన్ని పురస్కరించుకునే ఈ పాయింట్ని ఆధారం చేసుకుని 2012 డిఎస్సిలో ఏమని అడిగాడు అంటే సుస్థిరాభివృద్ధి యొక్క ప్రధాన లక్ష్యం అభిలాషణీయ వనరుల వినియోగం. అంటే భవిష్యత్ తరాల వారికి ప్రతిబంధకం కాకుండా, భవిష్యత్ తరాల వారికి ప్రతిబంధకం కాకుండా వనరులను సక్రమంగా వినియోగించుకుని అభివృద్ధి పొందడం, ఇది సుస్థిరాభివృద్ధి యొక్క ప్రధాన లక్ష్యం. తర్వాత బ్రంట్లాండ్ కమిషన్ నివేదిక. ఈ బ్రంట్లాండ్ కమిషన్ నివేదిక అనేది 1987వ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. ప్రపంచ స్థాయిలో వనరుల పరిరక్షణకు ప్రాథమిక ఆధారాలు అందించింది బ్రంట్లాండ్ కమిషన్. ప్రపంచ స్థాయిలోనే వనరులను పరిరక్షించడానికి ప్రాథమిక ఆధారాలు అందించింది బ్రంట్లాండ్ కమిషన్. ఎప్పుడు? 1987 సంవత్సరంలో ఈ యొక్క కమిషన్ అనేది నియమించడం జరిగింది. ఈ నివేదిక వనరుల పరిరక్షణకు సుస్థిర అభివృద్ధి భావనను పరిచయం చేసింది. సుస్థిర అభివృద్ధి అనే భావన ఏ నివేదిక పరిచయం చేసింది అంటే బ్రంట్లాండ్ కమిషన్ నివేదిక పరిచయం చేసింది. ఈ భావన అవర్ కామన్ ఫ్యూచర్ అనే పుస్తకంలో ప్రచురించబడింది. బ్రంట్లాండ్ కమిషన్ పుస్తకం ఏది అంటే అవర్ కామన్ ఫ్యూచర్. ఈ కామన్ ఫ్యూచర్ అనే పుస్తకంలో వనరుల యొక్క సుస్థిర అభివృద్ధి భావనను ప్రచురించడం జరిగింది. ఇదే భావన తరువాతి కాలంలో రియో డిజనీరోలో సమావేశంలో ప్రస్తావనకు వచ్చింది. ఎక్కడుంది రియో డిజనీరో అంటే బ్రెజిల్లో ఉంది. ఈ బ్రెజిల్లో జరిగిన రియో డిజనీరో సమావేశంలో ప్రస్తావనకు వచ్చింది ఈ యొక్క భావన, సుస్థిర అభివృద్ధి అనే భావన సంబంధించి. ఇక్కడ రియో డిజనీరో ఇది బ్రెజిల్లో ఉంది. ధరిత్రి శిఖరాగ్ర సమావేశం ఇక్కడ జరిగింది జూన్ 1992లో. జూన్ 1992లో ధరిత్రి శిఖరాగ్ర సమావేశం రియో డిజనీరోలో జరిగింది. ఇది మొట్టమొదటి అంతర్జాతీయ ధరిత్రి శిఖరాగ్ర సమావేశం. ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయబడిన ధరిత్రి శిఖరాగ్ర సమావేశం బ్రెజిల్లో జరిగింది 1992 జూన్లో. ఈ యొక్క సమావేశంలోనే ఈ బ్రంట్లాండ్ కమిషన్ నివేదిక అవర్ కామన్ ఫ్యూచర్ అనే పుస్తకంలో సుస్థిరాభివృద్ధి భావన ఏదైతే ఉందో దాని ప్రస్తావన అనేది ఇక్కడ పేర్కోవడం జరిగింది సమావేశంలో. రియో డెజనీరో సమావేశం ఏర్పాటు ఉద్దేశం ఏంటి అంటే ప్రపంచ స్థాయిలో పర్యావరణాన్ని పరిరక్షించాలి అని. ప్రపంచ స్థాయిలో పర్యావరణాన్ని పరిరక్షించాలి అని సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సామాజిక ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి ఏర్పాటు చేయబడింది. ఇక్కడ దేశాధినేతలు ముఖ్యంగా 100కు పైగా సమావేశమయ్యారు. ఈ రియో డెజనీరో సమావేశానికి 100కు పైగా దేశాధినేతలు సమావేశం అయ్యారు. ప్రపంచ వాతావరణ మార్పు, జీవ వైవిధ్య ప్రకటనా పత్రం మీద సంతకం చేయడం జరిగింది. వీరందరూ కూడా ప్రపంచ వాతావరణ మార్పు, జీవ వైవిధ్య ప్రకటన పత్రం వీటి మీద సంతకాలు చేశారు. 21వ శతాబ్దంలో సుస్థిర అభివృద్ధి సాధించడానికి, 21వ శతాబ్దంలో సుస్థిర అభివృద్ధి సాధించడానికి ఈ సదస్సు ప్రపంచ అటవీ సూత్రాలు ఆమోదించి 21 కార్యాంశాలు అమలుపరిచింది. ఈ రియో డెజనీరో సదస్సు ప్రపంచ అటవీ సూత్రాలు ఆమోదించి 21 కార్యాంశాలు అమలుపరిచింది. ఈ 21 కార్యాంశాల జాబితా చూసినట్లయితే దీనికి సంబంధించి ఐక్యరాజ్య సమితి పర్యావరణ అభివృద్ధి సదస్సు 1992లో జరిగింది. బ్రెజిల్లో రియో డెజనీరోలో జరిగింది. ఈ 21 కార్యాంశాల జాబితాపై ఐక్యరాజ్య సమితి పర్యావరణ అభివృద్ధి సదస్సు, ఐక్యరాజ్య సమితి పర్యావరణ అభివృద్ధి సదస్సు అది కూడా బ్రెజిల్లోనే రియో డెజనీరోలోనే 92లోనే జరిగింది. ఇక్కడ ప్రపంచ నాయకులు సంతకం చేసిన ప్రకటన ఇది. 21 కార్యాంశాల జాబితా అనేది ప్రపంచ నాయకులు సంతకం చేసిన ప్రకటన. ప్రపంచవ్యాప్తంగా స్థిరమైన అభివృద్ధిని సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా స్థిరమైన అభివృద్ధి సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచ సహకారం ద్వారా పర్యావరణానికి జరిగే నష్టం, పేదరికం, వ్యాధులు ఎదుర్కోవడానికి ఇది ఒక కార్యాంశం. ప్రపంచవ్యాప్తంగా సంభవించే నష్టాన్ని, పేదరికాన్ని, వ్యాధులను ఎదుర్కోవడానికి ఇది ఒక కార్యాంశంగా చెప్పవచ్చు. ఈ 21 కార్యాంశాల జాబితా ప్రధాన లక్ష్యం ఏంటి అని చూస్తే ప్రతి స్థానిక ప్రభుత్వము కూడా 21 కార్యాంశాల జాబితా రూపొందించుకోవడానికి అవకాశం అనేది లభించింది. తర్వాత వనరుల ప్రణాళిక.